నందిగామ గ్రామంలో ఉన్న మరిడి మహాలక్ష్మి అమ్మవారి గుడి సందులో గత ఇరవై సంవత్సరాలుగా ముచ్చటగా కొనసాగుతున్న బతుకమ్మ ఉత్సవాలు ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. మహాలక్ష్మి గ్రూప్ సభ్యులు, గ్రామస్తులు అందరూ కలిసి తొమ్మిది రోజుల పాటు సాంప్రదాయబద్ధంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. అమావాస్య నుండి తొమ్మిదవ రోజు దసరా వరకు ప్రతి ఉదయం పూలతో బతుకమ్మను పేర్చి సాయంత్రం మహిళలు, పిల్లలు కలిసి బతుకమ్మ పాటలు పాడుతూ, ఆటలాడుతూ ఎంతో ఉత్సాహంగా గడుపుతున్నారు. పుట్టినరోజు పులగం నీకు గౌరమ్మ, అమ్మ లేవే మము కన్న తల్లి లేవే, హిమవంతుని ఇంట్లో పుట్టి లాంటి పాటలు ఆలపిస్తూ పిల్లలకు సాంప్రదాయాన్ని పరిచయం చేస్తూ బతుకమ్మ కథలు చెబుతూ ఉత్సవాలను గానుగట్టిస్తున్నారు. ఉత్సవాల చివరి రోజు మున్నేటి తీరం వద్ద బతుకమ్మలను నీటిలో నిమజ్జనం చేస్తూ అమ్మవారికి ఘనంగా వీడ్కోలు చెబుతారు. ఈ ఉత్సవాలు గ్రామంలోని మహిళల ఏకత్వానికి, నూతన తరం పిల్లల్లో భక్తి, భారతీయ ఆచారాల పట్ల అవగాహన పెంచేందుకు మార్గమయ్యాయి.
పాటించిన దీపావళి, పాటించిన దీపావళి, పండుగ పదినాళ్ళుంది, పండుగ పదినాళ్ళుంది. కాటిక కాయాలిస్తూ, కాటిక కాయాలిస్తూ, కనకంచు చీరాలిస్తూ, కనకంచు చీరాలిస్తూ, చీనీ చీనమ్రాలిస్తూ, చీనీ చీనమ్రాలిస్తూ, సిగనున్న రత్నాలిస్తూ, సిగనున్న రత్నాలిస్తూ, పోయి రామ లక్ష్మి పోయి రావమ్మ, పోయి రామ లక్ష్మి పోయి రావమ్మ, పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, వీధిలో నించోని కురులిప్పబోకు, వీధిలో నించోని కురులిప్పబోకు, పలుమారు పళ్ళెత్తి నవ్వబోకమ్మ, పలుమారు పళ్ళెత్తి నవ్వబోకమ్మ, గజ్జల్లో నీ పాదం, గజ్జల్లో నీ పాదం, ఇలకొట్టి నడవబోకు, ఇలకొట్టి నడవబోకు, భూదేవి అదిరేనమ్మ, భూదేవి అదిరేనమ్మ, పోయి రామ లక్ష్మి పోయి రావమ్మ, పోయి రామ లక్ష్మి పోయి రావమ్మ, పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, మామయ్యేమన్నాను మాట్లాడబోకు, మామయ్యేమన్నాను మాట్లాడబోకు, అరిటాకు వంటిదే ఆడ జన్మము, అరిటాకు వంటిదే ఆడ జన్మము, ఉన్నావే మాయమ్మ వంశానికల్లా, ఉన్నావే మాయమ్మ వంశానికల్లా, మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ, వీధి వీధి నడవబోకు, వీధి వీధి నడవబోకు, సన్నాని సిరిగజ్జ పాదం, సన్నాని సిరిగజ్జ పాదం, ఇలగొట్టి నడవబోకు, ఇలగొట్టి నడవబోకు, ధరణీదేవి అదిరేనమ్మ, ధరణీదేవి అదిరేనమ్మ, రచ్చావారు నవ్వేరమ్మ, రచ్చావారు నవ్వేరమ్మ, అది మన ఇంట్లో తగదే తల్లి, అది మన ఇంట్లో తగదే తల్లి, అది మన ఇంట్లో రీతి కాదు, అది మన ఇంట్లో రీతి కాదు, మేనత్త కొడుకని మెడ తిప్పబోకు, కొడుకని మెడదిప్పబోకు, సంధ్య నిద్ర మానవే తల్లి, సంధ్య నిద్ర మానవే తల్లి. మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ. ప్రేమతో అన్నలార పోయి వస్తాను, ప్రేమతో అన్నలార పోయి వస్తాను. పోయి రామా తల్లి చాలదే ఉంచు, పోయి రామా తల్లి చాలదే ఉంచు. వదినమ్మలార పోయి వస్తాను, వదినమ్మలార పోయి వస్తాను. వదినలకు మరదలివి పోయి రావమ్మ, వదినలకు మరదలివి పోయి రావమ్మ. మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ. మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ. పచ్చాని పల్లకి బయటకొచ్చింది, పచ్చాని పల్లకి బయటకొచ్చింది. పట్నమంతా ఏదో పిక్కటిల్లింది, పట్నమంతా ఏదో పిక్కటిల్లింది. వింత వింతల సారా ఎవరిదో కాని, వింత వింతల సారా ఎవరిదో కాని. పేదవారి పెద్ద కోడలిదమ్మ, పేదవారి పెద్ద కోడలిదమ్మ. ఏడు చింతల వారి చిన్నాడ బిడ్డ, ఏడు చింతల వారి చిన్నాడ బిడ్డ. ఆ చిన్న దాని పేరే గౌరీదేవమ్మ, ఆ చిన్న దాని పేరే గౌరీదేవమ్మ. మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ, మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ. మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
గట్టిగా. అనగా అనగా ఒక రాజు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురి ఉంటుంది. ఆ ఏడుగురికి పెళ్లి చేసి కూతురికి కూడా పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తారు. దసరా పండగకి కూతుర్ని అత్తగారింటి నుంచి తీసుకొని వస్తారు. తల్లిదండ్రి కాశీ వెళ్దాం అనుకుంటారు. ఆ ఆ చెల్లిని ఆ ఆరుగురు అన్నదమ్ములకి అప్పచెప్పి వీళ్ళు తల్లిదండ్రి కాశీకి వెళ్తారు. అమ్మాయి దసరా నవరాత్రుల్లో బతుకమ్మని పెట్టుకోవాలి అనుకుంటుంది. సరే, బతుకమ్మని పెట్టుకోవాలంటే పట్టు చీర, రవిక, కడియాలు కావాల్సి వస్తుంది. సరేనని ఫస్ట్ వదిన ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. వదిన వదిన తలుపు తీ అంటే, నేను తలుపు తీయడానికి వీలు పడదమ్మా, మీ అన్నయ్యకి అన్నం పెడుతున్నాను అంటుంది. సరేనని రెండో వదిన ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. నేను తలుపు తీయడానికి వీలు పడదు, పిల్లకి పాలు ఇస్తున్నాను అని. మిగతా ఆరుగురు వదినలు కూడా అంతే అంటారు. ఏడో వదిన తలుపు తీస్తుంది. ఏంటి అని అడిగితే, నేను దసరాకి బతుకమ్మని పెట్టుకోవాలనుకుంటున్నా, నాకు పట్టు చీర, రవిక, కడియాలు కావాలి అంటుంది. సరే ఇస్తాను, కానీ పట్టు చీరకు పసుపు అంటినా, రవిక గంధం అంటినా, కడియాలు నొక్కిపోయినా నీ రక్తం నా కళ్ళకు పెట్టుకుంటాను అని చెప్పి ఇస్తుంది. సరేనని అమ్మాయి తీసుకొని వెళ్ళి బతుకమ్మని పెడుతుంది. కానీ పసుపు రాసుకోదు, గంధం రాసుకోదు, బిత్తి గీయదు. ఏంటి ఇలా చేస్తున్నావని అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ అంటారు. పసుపు రాసుకోకుండా, గంధం రాసుకోకుండా, బిత్తి గీయకుండా ఉంటే వచ్చే జన్మలో గాడిద కడుపున పుడతావు అని చెప్తారు. అరే ఏంటి ఇలా జరిగిద్దా అని అమ్మాయి భయపడి పసుపు రాసుకుంటుంది, గ- గంధం రాసుకుంటుంది, బిత్తి గీస్తుంది. తొమ్మిది రోజులు ఆట ఆడి ఆ పట్టు చీర, రవిక, కడియాలు తీసుకెళ్లి వదినకిస్తుంది. నేను పనిలో ఉన్నాను, ఆ ప- ఆ పక్కన పెట్టు, నేను తర్వాత చూస్తాను అని చెప్తుంది. సరేనని అమ్మాయి వెళ్ళిపోయాక ఈమె పని అయ్యాక పట్టు చీర, రవిక, కడియాలు చూస్తుంది. పట్టు చీరకు పసుపు అంటుతుంది, రవిక గంధం అంటుతుంది, కడియాలు నొక్కుతుంది.
నేను అనుకున్నంత పని జరిగిందని పట్టు చీర చించేసి, రవిక చించేసి, కడియాలు పగలగొట్టి ఇంట్లో అంతా పడేసి తలకి వాసన కట్టుకొని పడుకుంటుంది. భర్త బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి భర్త వస్తాడు. ఏంటి అలా పడుకున్నావంటే, నాకు బాగా తలనొప్పిగా ఉంది, మీ చెల్లిని చంపి ఆ రక్తం తెచ్చి నా కళ్ళకి పెడితేనే నాకు ఈ తలనొప్పి తగ్గుతుంది అంటుంది. సరే ఏడుగురు తోడ ఒకతే చెల్లిని ఎలా చంపాలి అని వెళ్ళి కాకి రక్తం తెచ్చి పెడతాడు.
మీ అబ్బాయి రెండు స్టూల్ మీద రెండు పెట్టిండు. మీ అబ్బాయి బ్యాగ్లే ఉన్నాయి రెండు స్టూళ్ళ కాడ.
ఆమె నల్లగా ఇల్లు అలుక్కొని తెల్లగా ముగ్గు పెట్టుకొని కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వారి బావికి నీళ్ళకు వెళ్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఏంటి కలవారి కోడలి వాళ్ళ కాకి రక్తం పెట్టుకుంది అంటారు. బిందె అక్కడే పడేసి మళ్ళీ ఇంటికి వచ్చి తలకి వాసన కట్టుకొని పడుకుంది. మళ్ళీ భర్త బయట నుంచి ఇంటికి వచ్చి ఏంటి మళ్ళీ పడుకున్నావు అంటే, మీరు కాకి రక్తం తెచ్చారు, మీ చెల్లి రక్తం తేలేదు, అందుకే నాకు ఈ తలనొప్పి తగ్గలేదు అంటారు. సరేనని మళ్ళీ బయటకు వెళ్ళి గద్ద రక్తం తెచ్చి పెడతాడు. ఆమె నల్లగా ఇల్లు అలుక్కొని తెల్లగా ముగ్గు పెట్టుకొని కట్లా కట్లా కడవ తీసుకుని మెట్లవారి బావికి నీళ్లకు వెళ్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలవారి కోడలు నిన్న కాకి రక్తం పెట్టుకుంది, ఈ రోజు గద్ద రక్తం పెట్టుకుంది అంటారు. మళ్ళీ బిందె అక్కడే పడేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి తలకు వాసన కట్టుకొని పడుకుంది. పడుకుంటే భర్త మళ్ళీ పడుకున్నారంటే, మీరు నన్ను మోసం చేస్తున్నారు, కాకి రక్తం గద్ద రక్తం తెస్తున్నారు, మీ చెల్లి రక్తం తేవట్లేదు, అందుకే నాకు ఈ తలనొప్పి తగ్గట్లేదు అంటుంది. సరేనని ఇట్లా ఇక తప్పదు అనుకొని ఆరుగురు అన్నదమ్ములకి చెల్లిని అత్తగారి ఇంట్లో దించొస్తాను అన్నయ్య అని చెప్పి కొంచెం సద్దన్నం మూట కట్టుకొని కాసిన నువ్వులు మూట కట్టుకొని ఒక అడవి గుండా వెళ్తూ ఉంటారు. కొంచెం దూరం నడిచేసరికి చెల్లికి నాకు ఆకలేస్తుంది అన్నయ్య అంటుంది. సరేనని అన్నం పెడతాడు. అన్నం పెట్టాక కాసేపు పడుకోమ్మా వెళ్దామని చెప్పి ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆ త నువ్వులు తలలో పోసి బాగా కుక్కుతాడు. అప్పుడు ఆమె బాగా నిద్రపోయిందని తెలిసి కింద పడుకోబెట్టి చెట్టు పైకి ఎక్కి సూది వేస్తాడు, చావదు. దబ్బనం వేస్తాడు, చావదు. కత్తి వేస్తాడు, చనిపోతుంది. ఆ రక్తం తెచ్చి చెల్లికి అదే భార్యకు పెడతాడు. ఆమె నల్లగా ఇల్లలుకొని తెల్లగా ముగ్గు పెట్టుకొని కట్లా కట్లా కడవ తీసుకుని మెట్ల వారి బావికి నీళ్లకు వెళ్తుంది. అక్కడ ఉన్న వారు అంద కలవారి కోడలు మొన్న కాకి రక్తం పెట్టుకుంది, నిన్న గద్ద రక్తం పెట్టుకుంది, ఈ రోజు మనిషి రక్తం పెట్టుకుంది అంటారు. అరే సంతోషంగా ఇంటికి వచ్చి పంచభక్ష పరమాన్నాలు వండుకొని తిని ఆమె హాయిగా ఉంటుంది. ఈ మై చనిపోయిన చోటేమో పొట్టేమో బాగవుతుంది, కాళ్ళు చేతులు తాగాళ్ళు అవుతాయి, తలేమో పెద్ద కోనవలంలాగా మారిపోతుంది. తల్లిదండ్రి కాశీ నుంచి అదే దారి గుండా తిరిగి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే ఆ తండ్రికి దాహం వేస్తుంది. చేద వేయబోతాడు. చేదకు చేదకు ఓ నాన్న చేత్తే నీ చేయి కందేను, సూదిపోటు సురసుర దబ్బణం పోటు దడదడ కత్తిపోటు కరకర, పాపకారి వదిన వల్ల దోషకారి అన్న నన్ను ఇక్కడ పడపొడిచిపోయాడు అంటుంది. పూలు బాగున్నాయని వాళ్ళమ్మ పూలు కోయబోయింది. కోయ కోయకు ఓ అమ్మ కోస్తే నీ చేయి కందేను, పాపకారి వదిన వల్ల దోషకారి అన్న నన్ను ఇక్కడ పడపొడిచిపోయాడు అని. ఏంటి ఇలా అంటుందని వాళ్ళ కొడుకుల్ని కూతుర్ని ఆ కోడల్ని తెచ్చి అంతే చేస్తాడు. అందరినీ అంతే ఉంటుంది. ఏడో అన్నయ్య నీళ్లు చేదబోతాడు. చేదకు చేదకు ఓ అన్న చేత్తే నీ చేయి కందేను, పాపకారి వదిన వల్ల దోషకారి అన్న నువ్వే నన్ను ఇక్కడ పడపొడిచిపోయావు అంటాడు. సరే నేను వదిన పూలు కోయబోతు, కోయకు కోయకు ఓ అమ్మ కోస్తే నీ చేయి కందేను, పాపగారి వదిన నువ్వే దోషకారి అన్న నన్ను పడపొడిచిపోయాడు అని.
అరే ఏంటి ఇలా జరిగిందని తల్లిదండ్రి తపస్సు చేస్తారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమయ్యి ఏంటి ఇలా జరిగిందంటే, మీ అమ్మాయి దసరా పండగకి బతుకమ్మని పెట్టుకుంది కానీ పసుపు రాసుకోలేదు, గంధం రాసుకోలేదు, దిష్టి గీయలేదు, ఆ దోషం వల్లే ఇలా జరిగింది. మీరు మరో సంవత్సరం దాకా ఆగి దసరా పండగకి బతుకమ్మని పెట్టుకొని అక్షింతలు తెచ్చి ఇక్కడ చల్లితే మీ అమ్మాయి బతుకుతుంది అని చెప్పి వాళ్ళు పార్వతీ పరమేశ్వరుడు అంతర్ధానమైపోతారు. సరే అని వాళ్ళు ఒక సంవత్సరం దాకా ఆగి దసరాకి బతుకమ్మని పెట్టుకొని అక్షింతలు తెచ్చి అక్కడ చల్లుతారు. అప్పుడు పదహారేళ్ల బాలాకుమారి లేచి వస్తుంది. అలా లేచి వచ్చింది కాబట్టి ఏమని బతుకమ్మ బతుకమ్మ అంటారు. కథ విన్నవారికి చదివిన వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి.
తీసుకుంటారు. ఇది చింతలు చేతిలో ఉన్నాయి.